మన దేశంలో యూనిఫామ్ మెయింటైన్ చేద్దామన్నా కూడా కొంతమంది మనోభావాలు దెబ్బతింటాయి. మానవ హక్కుల ఉల్లంఘనలు జరిగిపోయాయని రోడ్ల మీదకి వచ్చేస్తారు. యూనిఫామ్ అంటే అందరూ సమానంగా ఉండేలాగా కొన్ని రూల్స్ని పెట్టుకోవడాన్ని యూనిఫామ్ అంటారు. అది భారతదేశ వ్యాప్తంగా చూసుకుంటే యూనిఫామ్ సివిల్ కోడ్ అనొచ్చు, లేదన్నా ఏదన్నా ఒక స్కూల్ లేదా ఎంఎన్సీ కంపెనీ అనుకుంటే ఆయా కంపెనీలు స్కూల్స్ పెట్టుకునేటువంటి రూల్స్ కావచ్చు. అందరూ విద్యార్థులు అవి పాటించాలి, అందరూ ఉద్యోగులు అవి పాటించాలని. అలా కాదు మేము ఎలాగుంటాం, మీరెవరు మాకు చెప్పడానికి ఈ రూల్స్ పెట్టడానికి అంటే కుదరదు కదా. ముఖ్యంగా స్కూల్స్ విషయంలో విద్యార్థులందరూ కూడా ఒకే తరహాలో ఉండాలి, ఒకే డిసిప్లినరీలో ఉండాలి. అందులో భాగంగా ప్రతి స్కూల్ యూనిఫామ్ని అనౌన్స్ చేస్తుంది. ఆ యూనిఫామ్ ధరించే విద్యార్థులందరూ లోపలికి ఎంటర్ కావాలి. కానీ కర్ణాటకలో దీన్ని బేస్ చేసుకొని హిజాబ్ వివాదాన్ని తెరపైకి తీసుకొచ్చారు, చాలా పెద్ద రచ్చ చేశారు. But ground level reality, basic common సెన్స్తో ఎవరన్నా ఆలోచించినా కూడా విద్యార్థులందరూ చూడడానికి ఒకేలా ఉండాలి. మతపరమైనటువంటి చిహ్నాలు వారు ధరించరాదు, అది ఏ మతపరమైనటువంటి చిహ్నం అయినప్పటికీ కూడా. ఇక్కడ హిపోక్రసీ మనం ఇంకోటి గమనించవచ్చు. ఎవరైనా ఒక హిందూ పిల్లవాడు అయ్యప్ప మాల కానీ లేకపోతే ఆంజనేయ స్వామి మాల కానీ వేసి లోపలికి వెళ్తానంటే మాత్రం ఎండలో నిలబెట్టేస్తారే. మరి అదే ఇతర మతాలకు సంబంధించిన వాళ్ళు వాళ్ళ వాళ్ళ మత ఆచారాలకు సంబంధించినటువంటి వస్త్రాలు మాత్రం వేసుకుని లోపలికి రావడాన్ని ఎలా పర్మిట్ చేస్తారు? ఇది చాలా చోట్ల జరుగుతూ ఉంది. సరే, ఇది పెద్ద ప్రాబ్లం ఏమీ కాకపోయినప్పటికీ ఆలోచన మీద ప్రభావం చూపిస్తుంది ఒక విద్యార్థి దశలో ఉన్నటువంటి వ్యక్తికి. ఏంటిది, ఈ తేడా ఏంటి అనేది. సో అవసరం లేదు కదా ఆ పాయింట్. సో అవసరం లేని విషయం ఇది, అనవసరంగా వివాదాస్పదం చేస్తూ ఉన్నారు. దీని అంతటినీ కూడా స్ట్రీమ్ లైన్ చేసి ఒక యూనిఫామ్ మోడ్లో ఉంచుదామంటే, అయితే ముంబైలో ఉన్నటువంటి ఒక education society, the Chembur Trombay education society గత కొద్ది రోజులుగా వివాదాల్లో ఉంది. ఎందుకంటే ఈ కాలేజ్ ఒక ప్రతిపాదన, ఒక సర్క్యులర్ జారీ చేసింది. అందులో భాగంగా ఏం చెప్పిందంటే, hijab, burqa, niqab, stoles, caps and badges can be removed by going to common rooms on the ground floor and then only they can move throughout college campus అని చెప్పేసి ఆ సర్క్యులర్లో ఉంది. అంటే క్యాంపస్లోకి ఎంటర్ అయిన తర్వాత అక్కడ దిగువనే ఏవైతే మతపరమైనటువంటి చిహ్నాలు లేకపోతే హిజాబులు ఎలాంటివి ఉంటాయో వాటన్నింటినీ రిమూవ్ చేసి సాధారణంగా మిగతా విద్యార్థిని విద్యార్థులు ఉంటారో వాళ్ళు ధరించేలాంటి యూనిఫామ్ని ధరించాలి అని చెప్పి హిజాబు, బుర్ఖా, నకాబు, స్టోల్, క్యాప్స్ ఇవన్నీ పెట్టుకోవద్దని చెప్పారు. అలాగే jeans, T shirts, revealing dresses and jerseys వీటిని కూడా వేసుకోవడానికి లేదు అని చెప్పడం జరిగింది. హాఫ్ షర్ట్ కానీ ఫుల్ షర్ట్ కానీ వేసుకోవచ్చు, లేదా ట్రజర్ వేసుకోవచ్చు. గర్ల్స్ అయితే ఇండియన్ అండ్ వెస్ట్రన్ అవుట్ఫిట్ని వేసుకోవచ్చు, బట్ శరీర భాగాలు కనిపించేలాగా, ఎక్స్పోజ్ చేసేలాగా వారు ధరించకూడదు వస్త్రములను అని ఇక్కడ చెప్పడం జరిగింది. అట్ the same time మతపరమైనటువంటి చిహ్నాలు లేదా మతపరమైనటువంటి ఆచారాలు కనబరిచేలాగా ప్రత్యేకంగా ఏ విద్యార్థి కనబడడానికి లేదని ఇటు హిజాబు, బుర్కా వీటిని కూడా నిషేధించడం జరిగింది. దీనిపైన కోర్టుకు కూడా వెళ్ళారు. బాంబే హైకోర్టు జూన్ 26న ఈ కాలేజ్ యాజమాన్యానికి అనుకూలంగా తీర్పునివ్వడం జరిగింది. ఏవైతే ఈ సర్క్యులర్ ఉందో ఈ సర్క్యులర్లో జారీ చేసినటువంటి అంశాలు విద్యార్థుల ఫండమెంటల్ రైట్స్ని ఉల్లంఘించినట్లుగా ఏమీ లేదు. విద్యార్థులందరూ కూడా ఒకే రకమైనటువంటి వాతావరణంలో ఎలాంటి భేదాభిప్రాయాలు లేకుండా, భేదములు లేకుండా ఉండాలంటే యూనిఫామ్ అనేది మెయింటైన్ చేయాలి, అందరికీ ఒకే రూల్ అనేది ఉండాలి అని చెప్పేసి బాంబే హైకోర్టు కూడా కాలేజ్ యాజమాన్యానికి అనుకూలంగా మాట్లాడడం జరిగింది. సో తాజాగా అంతకుముందు హిజాబ్, నకాబు ఇవన్నీ కూడా వాళ్ళు not allowed అన్నారు. ఇప్పుడు చిరిగినటువంటి జీన్స్, టీషర్ట్స్ ఇలాంటి వాటిని కూడా not allowed అని చెప్పి సర్క్యులర్ జారీ చేయడంతో మరొకసారి ఈ కాలేజ్కి సంబంధించినటువంటి వార్త వైరల్గా మారింది.